Hello viewers, I'm introducing Dhanvantari T G Care toothpaste is unique ayurvedic formulation designed to provide complete oral care through the power of natural ingredients. ఈ T G కేర్ tooth పేస్ట్ మీ నోటి ఆరోగ్యానికి సంపూర్ణ రక్షణ ఇవ్వడానికి రూపొందించిన ఆధునిక ఆయుర్వేద సూత్రం. సహజ ఔషధ మూలికలతో తయారైన ఈ టూత్ పేస్ట్ మన పళ్ళను బలపరిచి, చిగుళ్ళను రక్షించి, చెడు వాసన నివారించి సహజ తెలుపును కాపాడుతుంది. ఇందులో మెయిన్గా లెవెన్ ఐటమ్స్ యూజ్ చేశారండి. ఆ లెవెన్ ఐటమ్స్ ఏంటి అంటే బకుల్, క్లవ్, కర్పూర్, dry ginger, black pepper, వజ్రదంతి, ఇలాచి, cinnamon, long pepper, liquorice, హార్దే. ఈ లెవెన్ ఐటమ్స్ ఉండడం వల్ల మన చిగుళ్ళను ఉత్తేజపరుస్తుంది మరియు బలోపేతం చేస్తుంది, పడ్డాన్ని తగ్గిస్తుంది. టీజీ కేర్ పయోరియాకు విజయవంతమైన నివారణ. చిగుళ్ళు వాపు మరియు రక్తస్రావంలో ఇది సహాయపడుతుంది. పంటి నొప్పిని తగ్గిస్తుంది. టీజీ కేర్ టూత్ పేస్ట్ యొక్క మూలికా పదార్థాలు నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. For better results daily use two times. So ఇది కంప్లీట్ ఆయుర్వేదిక్ ఫార్ములా కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాడచ్చు. మీ లాంగ్ ఎప్పుడెప్పటి నుంచో ఉన్న పంటి నొప్పిని కూడా చిన్న బఠానీ సైజ్ అంతా పేస్ట్ని వాడితే సరిపోతుంది. డైలీ టూ టైమ్స్ బ్రష్ చేస్తే మీకు తొందరగా రిజల్ట్స్ కనిపిస్తాయి. ఇందులో మీకు ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఉంది అండి. ఏంటంటే ఫైవ్ పేస్ట్లు కొంటే ఒక పేస్ట్ ఫ్రీగా వస్తుంది అనమాట. So five plus one offer ఉంది. సో ఇంత మంచి టూత్ పేస్ట్కి ఇది ఒక ఆఫర్ అంటే చాలా బెటర్ అనమాట. సో ఇది చాలా మంది బాగుంది, రిజల్ట్స్ బాగుంది అన్నారు. ఇన్కేస్ నేను కూడా వాడుతున్నాను. సో మీకు యూస్ఫుల్ అనిపిస్తే దీన్ని ఒకసారి కాన్ నాకు కాంటాక్ట్ అయితే మీకు ఈ పేస్ట్ వస్తుంది. అండ్ షేర్ చేయండి.